అని చెప్తుంది. సో బలరాముడు వెళ్ళి వెతుకుతాడు, చూస్తాడు, "ఓ, ఇక్కడ కృష్ణుడు మట్టి తింటున్నాడని చెప్తాడు, కంప్లైంట్ చేస్తాడు యశోదమ్మ. సో కృష్ణుడి దగ్గరికి వచ్చి యశోదమ్మ చూపించమంటుంది. లేదు, నేను మట్టి తినలేదని చెప్తాడు. కృష్ణుడు అబద్ధం ఆడతాడు. చిన్నపిల్లలు మామూలు అబద్ధం ఆడతాడు. సో కృష్ణుడు కూడా అబద్ధం ఆడతాడు. సో అప్పుడు నోరు తెరుస్తుంది యశోదమ్మ. నోట్లో మట్టి ఉందని చూడమని చెప్తాను, నేను తినలేదని చూపిస్తాడు కృష్ణుడు. దయచేసి దారి ఇవ్వండి. ఎంతో మంది భక్తులు వస్తున్నారు, దయచేసి దారి ఇవ్వండి. ఇంకా కొంచెం స్థలం ఎక్కువించండి, కొంచెం స్థలం దగ్గరికి వదిలేయండి. ఈ పక్కకు రండి, ఈ పక్కకు వచ్చేయండి, ఇంకా దగ్గరకు వచ్చేయండి, ఇంకా దగ్గరకు వచ్చేయండి, ఇంకా దగ్గరకు వచ్చేయండి, ఇంకా దగ్గరకు వచ్చేయండి. ఠీక్ ఠీక్, సారీ. సో అప్పుడు ఏమవుతుంది? కృష్ణుడు నోరు తెరుస్తాడు. కృష్ణుడు నోరు తెరిస్తే ఏమవుతుంది? ఏం కనిపిస్తుంది? కృష్ణుడి నోట్లో బ్రహ్మాండం కనిపిస్తుంది యశోదమ్మకి. 14 లోకాలు కనిపిస్తున్నాయి, నక్షత్రాలు కనిపిస్తున్నాయి, అన్ని గ్రహాలు కనిపిస్తున్నాయి, అంతరిక్షం కనిపిస్తుంది, అన్ని పంచభూతాలు కనిపిస్తున్నాయి, బ్రహ్మాండం విశ్వరూప సందర్శనం జరుగుతుంది. అంత చిన్న పిల్లవాడు కృష్ణుడు, ఆయన నోట్లో ఆమె చూసే వరకు ఆశ్చర్యపోతుంది, ఆమె మూర్ఛపోతుంది. సో ఈ విధంగా ఆ కృష్ణుడు బ్రహ్మాండాన్ని చూపించడం అవుతుంది. ఇదంతా కూడా నందమహారాజ్ భవనం, అదొకటే కాదు భవనం. ఎందుకంటే పూర్వకాలంలో ఇల్లు అంటే ఒక చిన్న డబ్బాలాగా ఉండేది కాదు. ఇల్లు అంటే చాలా విశాలంగా ఉంటుంది. 9 లక్షల ఆవులు ఉన్నాయి, ఆలోచించండి ఇల్లు ఎంత పెద్దగా ఉంటుంది. నందమహారాజు కొన్ని వందల మంది సేవకులు ఉంటారు. వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఆయనతోనే ఉంటారు. ఇల్లు అంటే ఒక చిన్న గుడిసెలా, ఒక చిన్న, ఇప్పుడు మామూలుగా అపార్ట్మెంట్ లాగానే మీరు ఆలోచిస్తారు. ఇల్లు అంటే అపార్ట్మెంట్ లాగా, ఎందుకంటే చాలా పెద్దది. ఒక 10 ఎకరాల్లో స్థలంలో ఉంటాయి వాళ్ళకి ఇల్లు. 5 ఎకరాల స్థలంలో, 2 ఎకరాల స్థలంలో అక్కడ కొన్ని ఆవులు ఉంటాయి, ఇక్కడ కొందరు ఉంటారు, సేవకులు ఉంటారు, అక్కడ కొన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి, ఇక్కడ వ్యవసాయం జరుగుతుంటుంది. 9 లక్షల ఆవులు అంటే ఎంత వ్యవసాయం ఉంటుంది. సో అట్లా కృష్ణుడు ఇక్కడ అంతా ఆడుకుంటాడు. ఇంకోటి ఏంటంటే కృష్ణుడు ఇదంతా కూడా గోకులం. గోకులం అంటే దీనికి పత్రాలతో ఉంటుంది. కృష్ణుడు ఎక్కడ వెళ్ళాలంటే ఇక్కడ అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు మూసుకుంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తెరుచుకుంటాయి. ఎక్కడ కావాలంటే అక్కడ 2 మినిట్స్లో కృష్ణుడు వెళ్ళిపోవచ్చు. ఆ గోలోక సెమినార్లో గోకుల్ చంద్రబాబు చెప్తున్నారు అట్లా, ఇవి మూసినప్పుడు తెరిచినప్పుడు ఎంత దూరం మనం కనిపిస్తుంది, కానీ కృష్ణుడు అంతా కూడా ఇదంతా కూడా తిరిగినటువంటి ప్రదేశం. సో ఇక్కడ యమునా నది ఉంది, ఇక్కడ యశోదమయ్య స్నానం చేసినటువంటి స్థలం, దీన్ని బ్రహ్మాండ ఘాట్ అంటారు. సో మీరు స్నానం చేయాలంటే చేయొచ్చు. అంటే 2 రకాలుగా స్నానం చేయొచ్చు, పూర్తిగా స్నానం చేయొచ్చు, తలపైన నీళ్ళు చల్లుకుంటే కూడా స్నానం చేసినట్టు అవుతుంది. కాళ్ళు ఎప్పుడు కూడా కడగకూడదు ఇట్లాంటి పవిత్ర స్థానాలు. చాలామంది కాళ్ళు మొదలు పెట్టకూడదు, ప్రణామం చేసేసి నీళ్ళు చల్లుకోవచ్చు. ఇంకా మీకు విశ్వాసం ఉందంటే నోట్లో కూడా నీళ్ళు వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. చాలామంది యమునలో స్నానం చేస్తామా అని అడుగుతున్నారు. యమున మన దగ్గరే ఉంది, ఎప్పుడైనా స్నానం చేయొచ్చు, చేసే అవకాశం ఉంది, సమయం ఉంటే చేస్తాం తప్పకుండా. ఇక్కడ మరి ఎవరు బట్టలు తెచ్చుకోలేదు, మీరు అదే బట్టల్లో 2 నిమిషాలు మునగాలంటే మునిగేయండి, 2 నిమిషాలు టైం ఇస్తాం మీకు, ఎందుకు ఎండిపోతాయి, మీ ఇష్టం అది. హరే కృష్ణ. బ్రహ్మాండ ఘాట్ కీ జాయ్, యశోదమయ్య కీ జాయ్, నంద మహారాజ్ కీ జాయ్, గోకుల్ ధామ్ కీ జాయ్.